తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 24/1/2025 శుక్రవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa 2025 డబ్బులు అయితే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి మీరైతే అనుకోవచ్చు అనమాట. 30 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ అందరి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి ఇప్పుడే, ఎందుకంటే మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన మనకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ఆల్రెడీ మనకు ఒక సంతకం కూడా పెట్టడం జరిగింది, డబ్బులు పడుతున్నాయి చెక్ చేసుకోండి అని చెప్పేసి. మీరు మీ ఖాతాలు చెక్ చేసుకొని ఆ తర్వాత నాకు కూడా ఒక కామెంట్ చేయండి, అన్న నాకు డబ్బులు వచ్చేసాయి అన్న అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇప్పటికే Rythu Bharosa అనేది ఇటు మనకు వానాకాలం సీజన్ కావచ్చు, ఇటు యాసంగి సీజన్ కావచ్చు, లేట్ అయిందనమాట. ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు, వానాకాలం అసలే ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి కూడా మొన్న ఇస్తామన్నారు, ఇప్పుడు దాన్ని డిలే చేస్తూ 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 ఇప్పటివరకు వచ్చి ఈ రోజు విడుదల చేస్తున్నారనమాట. తాజాగా ప్రభుత్వం ఈరోజు ఈ జిల్లాల వారికి ఎకరానికి 15,000 చొప్పున పడుతున్నాయని చెప్పేసి స్పష్టత ఇచ్చిందనమాట. ఈ జిల్లాల్లో మీ జిల్లా ఉందా లేదా అని చెక్ చేసుకొని, మీ ఊరు ఉందా లేదా చెక్ చేసుకొని, ఒకవేళ మీ జిల్లా పేరు కనుక ఉంటే నేను ఈరోజు చెప్పిన లిస్ట్లో అన్న మా జిల్లా కూడా ఉందని చెప్పి అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ Rythu Bharosa గురించి మనం చూసినట్లయితే ఇక్కడ ముందుగా మొత్తం డబ్బులు మనకి ఎన్ని ఇస్తున్నారు ఎకరానికి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఎకరానికి ముందుగా వచ్చేసి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. 15,000 ఎందుకు ఇస్తుందంటే ఇటు మనకి వానాకాలం సీజన్లో 7,500 ఇవ్వలేదు, ఇప్పుడు మన యాసంగి సీజన్ 7,500, ఈ రెండు కలిపి ఎకరానికి 15,000 చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మీకు ఇంకొక డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు రెండు సీజన్ల డబ్బులు కలిపిస్తే మరి 20 ఎకరాల వరకు ఇవ్వడం కష్టం కదా అన్న అని చెప్పేసి. అవునండి, మీకు ఈ రెండు సీజన్లు కలిపి 15,000 చొప్పున కనుక ఈ రోజు నుంచి ఇస్తే మాత్రం మీకు ఇక్కడ అమౌంట్ అనేది రావడానికి, అంటే ఇక్కడ 20 ఎకరాల వరకు రావడానికి అయితే కష్టమవుతుంది. లేదు ఒకవేళ ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని 7 ఎకరాల లోపు వరకే ఇచ్చే అవకాశాలు అయితే కూడా ఉన్నాయి. మొన్న మనని అడిగారనమాట, ఏమని 5 లేదా 7 ఎకరాల వరకు ఇవ్వాలనుకుంటున్నారా, మీ యొక్క అభిప్రాయాన్ని తెలపండి అని చెప్పేసి కూడా చాలామందిని అడగడం జరిగింది. సో మీరు కూడా ఒకసారి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలపండి. 7 ఎకరాల వరకు ఇస్తే బెస్ట్ అనుకుంటున్నారా 15,000 చొప్పున ఇచ్చి, లేదన్నా ఆ తర్వాత విడుదల వైజ్గా అయినా విడుదల చేయొచ్చు, ముందు ఒక 7,500 చొప్పున 20 వరకు ఇవ్వండి, మళ్ళీ తర్వాత 7,500 చొప్పున మళ్ళీ ఒక 20 ఎకరాల వరకు ఇవ్వండి అని చెప్పేసి మీరేమనుకుంటున్నారో అలా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఓకేనా? ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఉందన్నమాట మీకు. అదే వచ్చేసి మీకు సాగు చేసే భూములు, సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చాలా గట్టిగా నిర్ణయించిందనమాట. నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో వచ్చేసి కూడా మనకైతే చెప్పింది, సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తున్నాం, సాగు చేయకుండా బీడున్న భూములు, రాళ్ళు, గుట్టలు, కొండలు ఇలా ఉన్న భూములకైతే మేము ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు, అది గుర్తుపెట్టుకోండి రైతులు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అలానే ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ శాటిలైట్ మ్యాపింగ్ అని ప్రభుత్వం కొత్తగా పెట్టడం జరిగిందనమాట. మీ బీడు భూములా లేకపోతే సాగు చేసే భూములా, అసలు మీ భూములలో ఏమున్నాయని చెప్పేసి ఇలా సాగు చేసే భూములను గుర్తించడానికి ఈ శాటిలైట్ మ్యాపింగ్ అని మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్తగా పెట్టడం జరిగింది. దాన్ని వచ్చేసి మనకి జనవరి 5 నుంచి 7 వరకు మనకైతే ఒకసారి పరిశీలన అయితే చేయడం అయితే జరిగింది. దానిపైన క్యాబినెట్ భేటీ అనేది ఈ 2 రోజుల్లో ఉంది. ఈ 2 రోజుల్లో దాని మీద క్యాబినెట్ భేటీలో వచ్చేసి ఈ ఏదైతే మనకి శాటిలైట్ మ్యాపింగ్ ఉందో ఆ మ్యాపింగ్ని అయితే పరిశీలించి తర్వాత మనకి డబ్బులు అనేవి ఎలా విడుదల చేయాలి, అసలు ఎవరెవరు సాగు చేస్తున్నారు అన్న దాని గురించి గుర్తించి అప్పుడు డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పిందనమాట ప్రభుత్వం. ఓకే, ఇది వచ్చేసి మీ అందరికీ ఇంకా ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే గైస్, ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. Thanks for watching. Thank you guys. Jai Hind.